నెహ్రూ, నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నా. నువ్వు నన్ను ప్రేమించడం లేదే అని చాలా బాధగా ఉండేది. కానీ దేశాన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో చూశాక చాలా ఆనందంగా ఉంది నెహ్రూ.
సుమా, నీ మీద ప్రేమ లేక కాదు, నాలో ఎన్ని అగ్నిపర్వతాలు రగులుతున్నాయో నీకు తెలుసు. అసలు నిన్ను ప్రేమించాలని ఉన్నా ప్రేమించే తీరిక లేదు. క్షమించు.
నెహ్రూ, ఒక్క నిమిషం, నీతో మాట్లాడాలి. రేపు సాయంత్రం బంజారా రెస్టారెంట్లో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
Okay.
Hi Nehru.
Hi.
Nehru, నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఇంత అందంగా ఎలా పుట్టావు?